ఎస్సీలు అంటేనే పూర్తిగా అతనికి కాదు. ఎప్పుడు కూడా కారం చేడు కా ఏడు మంది చనిపోతే కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయినాక కోర్టులు మేనేజ్ చేసి సాక్షులు చేయి చెప్పకుండా అక్కడ అరుంధతి వాళ్ళు ఏడు మంది చచ్చిపోతే మొత్తం మందికి కేసులు లేకుండా తోసినట్టు మనస్తత్వం కలిగిన వ్యక్తి అతను. ఓటుకు ఎస్సీల దగ్గర పోయి ఓటు అడిగినటువంటి వ్యక్తిత్వం ఎవరికైనా ఉండదు అతనికి. ఈరోజు ఈ ఐదు వందల ఏటీఎం కార్డు చూపించి దాన్ని ఆ థామస్ అనేవాడు వాడు మేము నేను లోపలికి పోకూడదు, ఒక డిప్యూటీ సీఎం అనేవాడు ఎక్కడ కనపడకూడదు అన్నారు. ఆయన ఆయన భార్య అందరూ కలుసుకొని బూత్ లోపలికి పోగల. అన్నూరు ఇన్సిడెంట్ కానీ చూసుంటే మీరు చరిత్రలో ఎక్కడ అటువంటి ఇన్సిడెంట్ చూసి ఉండరు మీరు. అమ్మ అబ్బు పుట్టుంటే తప్పు అయితే నేను నా పనిష్మెంట్ ఇవ్వండి, మీరు అమ్మ అబ్బు అటు జరుగుతున్నదా సార్ అని డిఎస్పీని అడిగితే, సార్ ఎలక్షన్ అయిపోయింది సార్, ఎస్ఐ సిఐలు ఏమంటున్నారంటే ఎలక్షన్ అయిపోయింది సార్, మీ పార్టీ కానీ వస్తే మేమేం చేస్తాం చూడండి సార్, వాళ్ళ పార్టీ వస్తే మేమేం చేస్తాం చూడండి సార్ అంటే, ఈ ఎలక్షన్ కమిషనర్ వల్ల ఈ ఎస్పీలు, డిఎస్పీలు, కలెక్టర్లు, డీజీపీలు మొత్తం మంది ఎందుకో వన్ సైడ్ అయిపోయినారు. ఎప్పుడు నేను చూడలే, రామారావు గారిలో కూడా ఇటువంటి చరిత్ర నేను చూడలే. నేను అడిగినప్పుడంతా వాళ్ళు జవాబు పెట్టిన. పుల్లూరు అని ఒక హరిజనవాడ ఎస్ఆర్పురంలో ఎప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఎప్పుడు కూడా తెలుగుదేశం నాయకుల మూకుమ్మడిగా దళిత వాళ్ళ పైన పడతారు కానీ వేరే గ్రామాలు టచ్ చేయరు వాళ్ళు. పుల్లూరులో రెండు నెలల బిడ్డ ఆ ఇండ్లు చూస్తే నాలుగు ఇండ్లని ఎంత ధ్వంసం చేశారో చూసేసి నేను ఎస్పీ గారికి చెప్పిన, అయ్యా నువ్వన్న పోయి చూడబ్బా, నీకు మానవత్వం అనేది ఐపీ ఐపీఎస్ ఆఫీసర్ నువ్వు, మనుషుల్ని పోయి చూడండి, దళితులకి ఏ విధంగా జరుగుతుందో ఒక్క తూరి పోయి చూడండి, దయచేసి ఆ గ్రామాన్ని విజిట్ చేయండి సార్ అంటే, అవునా జరిగిందా, అరే పేపర్లో వచ్చింది, టీవీలో వచ్చింది, పోయి చూడు స్వామి అంటే, అట్నే సార్ నేను యాక్షన్ తీసుకుంటాను sir, I will look after it sir, I will look into it sir. ఏంది లుక్ ఇంట్ it? ఆ లుక్ ఇంట్ it అంటే దానికి అర్థమే నాకు అర్థం కాదు. ఇంకా ఏమి చూస్తున్నాడు ఆయన, ఏమి యాక్షన్ తీసుకోవాలా? ఇప్పటి వరకు కూడా ఆ హరిజన వాడికి అడుగు పెట్టలా. నాలుగిండ్లు ధ్వంసం చేశారు. కనీసం ఆ విలేజ్ను చూసి మానవత్వం ఉంటే నిజంగా తప్పు ఎక్కడ ఉండదు, ఎందుకు ఈ ఎస్సీల పైన పడినారు అనేది చూడకపోతే ఏం చేయాలా? కేవలం వాళ్ళు మొదటి నుంచి కూడా పుల్లూరు హరిజన్స్ అనేవాళ్ళు ఆ కాపులకి లొంగి, కాపులు అంటే మనకు తెలుసు ఇక్కడ బలిజ కమ్యూనిటీ, వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళని వ్యతిరేకించిపోయిందిలా. జగన్మోహన్ రెడ్డి యొక్క పథకాలు చూసి, ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన విధానాన్ని, ఈ విద్యని ఇవంతా చూసి వాళ్ళందరూ ఒకటి మా ఓట్లు మేము వేసుకుంటామని వైఎస్ఆర్ పార్టీకి వేసుకుంటామని వేసుకుంటే రాత్రుల్లో కంప్లీట్గా అది అది వైర్లంతా కట్ చేసి అంత ధ్వంసం చేస్తే ఇంతవరకు వాళ్ళు పోయి చూడలేరు. నేను ఎస్పీకి చెప్పిన, సార్ మద్రాస్ నుంచి మూడు వందల మందిని తీసుకుని వచ్చాడు సార్, బౌన్సర్స్ అంతా వచ్చి తిరుగుతూ ఉండారు సార్. ఆ ఫోటోలు కూడా పంపించిన. ఆయన ప్రొటెక్షన్ కోసం ఎక్కడి నుంచైనా తెచ్చుకోవచ్చు అంటే నిజంగా ఆయన ఎస్పీగా పనిచేసేదానికి వచ్చాడా, కేవలం తెలుగుదేశానికి తొత్తు అయ్యి చంద్రబాబుకు లోబడి ఏమైనా పనిచేసేదానికి వచ్చాడో నాకు అర్థం కాల. నేను ఇంతవరకు నా చరిత్రలో ఎస్పీల పైన ఇంతవరకు ఒక్క మాట మాట్లాడాల. డిఎస్పీల గురించి కానీ, ఎస్ఐల గురించి కానీ, సిఐల గురించి నేను మాట్లాడింది. ఏదో ఈ వ్యవస్థని ఇట్నే వదిలేస్తే అందులో రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో ఈ విధంగా చేస్తే ఏం చేయాలా? రెండోది, ఏటీఎం కార్డ్స్ అని తీసుకుని వచ్చారు. అది ఏటీఎం కార్డు. నిజంగా చంద్రబాబు నాయుడు ఇది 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 ఆయనకి ఆనవాయితీ. సత్యవేడులో కూడా ఇదే విధంగా రెండు వేల తొమ్మిదిలో ఇదే విధంగా కార్డులు పంచారు. అమ్మ అబ్బకు ఎవరిని తిట్టినాను నేను, ఎవరిని కసిరినాను? మీకంతా కూడా ప్లాట్లు ఇవ్వాలని కొట్లాడినోడు నేను. ఒకవేళ అతని దగ్గర డబ్బులు తీసి ఏదైనా చేసుకున్నాడు ఆ వ్యక్తి పేరు చెప్పను నేను. చూడండి, ఈ ఐదు వందలు ఏటీఎం కార్డు ఇది చంద్రబాబు నాయుడు సత్యవేడులో నేను నిలబడినప్పుడు పంతొమ్మిది రెండు వేల తొమ్మిదిలో కూడా ఇదే విధంగా చేశాడు. నిజంగా అమ్మ అబ్బు పుట్టి పేదవాడు ఓటు కావాలని అడిగి ఐదు వేలు వేస్తానని ఇది ఐదు వందల రూపాయలు ఐదు వందలు చూపిస్తూ దీనికి అకౌంట్ ఐదు వేల రూపాయలు చూపించారు. మిత్రులు, ఏది మాట్లాడినా మానవుడిగా పుట్టినప్పుడు ఏది మాట్లాడినా ఇంకొకరిని యామార్చే మాటలు మాట్లాడకుండా నిజాలు మాట్లాడేదానికి రాజకీయ నాయకులు కూడా అలవాటు పడాలా. నా ఆత్మసాక్షిగా నేను నిజం మాట్లాడేదానికి నేను ఎప్పుడు కూడా ఎవరిని విమర్శించలా. విమర్శించినంటే వాళ్ళ యొక్క క్యారెక్టర్ని విమర్శించేది కాదు, వాళ్ళ యొక్క రాజకీయంలో వాళ్ళు చేసే పనులు బట్టి విమర్శించుంటా. ఈరోజు మీకు అందరికీ కూడా నా విజ్ఞప్తి ఏమంటే, ఎలక్షన్లో ఓటర్స్ అందరూ కూడా, ఓటర్లు ఎప్పుడు కూడా దేవుళ్ళే. ఓటర్లు ఎక్కడ కానీ డబ్బు డిమాండ్ చేయరు. ఓటర్ల పైన ఎవడు మాట్లాడినా అది చాలా నేరమే. కాబట్టి ఓటర్లు దేవుళ్ళు. ఆ దేవుళ్ళు నిర్ణయించేదానికి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా కట్టుబడి ఉండాలి. ఈరోజు మీరందరూ కూడా ఆలోచించి చూడండి, మన రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా క్యాండిడేట్ని చంద్రబాబు నాయుడు ఫిక్స్ చేశాడో ఒక్క తూరి మీరందరూ కూడా ఆలోచించమని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎంత దూరమో పోవాల్సిన అవసరం లేదు. మాది reserve constituency, that G D Nellore, Kuthulamma గారు నిలబడ్డారు, అదేవిధంగా గాంధీ నిలబడినాడు, రుద్రప్ప కూడా నిలబడినాడు, రామారావు వేవులో కూడా బౌన్సర్స్ని పిలుచుకొని వచ్చి గ్రామాలపైన వదిలిన చరిత్ర నేను ఎక్కడ చూడలే.
థామస్ అనే ఒక వ్యక్తి అల్లాగుంట పేరు చెడిపేదానికి అల్లాగుంటను వాడుకుంటూ ఏమి ఎంత దారుణమైన మూడు వందల మందిని తమిళనాడు నుంచి తీసుకుని వచ్చి, మీరు ఫోటోలు చూసుంటారు, మీరు అన్నీ కూడా జరిగింది ఇన్సిడెంట్స్ అంతా కూడా చూసుంటారు. ఒక రౌడీ ఒక రౌడీ మూకలను ఎప్పుడు కూడా తీసుకుని వచ్చింది. ఈవెన్ ఇంతకుముందు చంద్రబాబు క్యాండిడేట్లు కూడా రౌడీలుగా ప్రవర్తించలా. అతను ఎక్కడో మెడ్రాస్లో బతికి మెడ్రాస్లో ఉండి ఆయన వృత్తి ఏమో ఆయన మనస్సాక్షిగా ఆయన చెప్పుకోవాలా. ఎందుకంటే అతను ఎస్సీ కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకున్నాను. అసలు రిజర్వేషన్ అంటే అర్థం తెలియనటువంటి వ్యక్తి అతను. కేవలం రౌడీజాన్ని తీసుకుని వచ్చి ఫస్ట్ మా బూత్ అన్నూరు బూత్ తీసుకుని రావటం, అక్కడ జరిగి జరిగిన ఇన్సిడెంట్ అంతా కూడా జరిగింది. అక్కడి నుంచి పచ్చికాపల్లం, పచ్చికాపల్లం నుంచి జక్కదన, జక్కదన నుంచి కేపీ అగ్రహారం, కేపీ అగ్రహారం నుంచి లంబ, ఎంత ఎక్కడెక్కడ ఏ ఏ గ్రామాలు ఉండదో ఎక్కడెక్కడ అవకాశం ఉందో అక్కడంతా దౌర్జన్యాలు చేసేదాన్ని తీసుకుని పోతే నేను ఎస్పీ గారికి ఓపెన్గా ఫోన్ చేసి మాట్లాడినా, డిఎస్పీతో మాట్లాడినా, ఎస్ఐ ఎస్ఐతో మాట్లాడినా, సార్ ఒక తూరి చరిత్ర తీసుకోండి, నేను ఏ రోజు కూడా మన ఎస్పీలు కానీ డిఎస్పీలు.